హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పన్నీర్ చీజ్ స్టఫ్డ్ మిర్చి బజ్జీ చేసి చూపిస్తున్నాను. ముందుగా పన్నీర్ని సన్నగా తురుముకోవాలి. అందులో చీజ్ కూడా ఇలాగ సన్నగా తురమాలండి. ఇందులో కొద్దిగా సాల్టు, చిల్లీ ఫ్లేక్స్, ఓరెగాన్స్ అని ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం బజ్జీ మిర్చిలో స్టఫ్ చేసుకొని, అలాగే శనగపిండి, కొద్దిగా వాటరు, ఉప్పు, కొద్దిగా కలర్ కోసం పసుపు వేసాను. వంట సోడా వేసుకొని కలిపి బజ్జీల పిండి మాదిరిగా కలుపుకొని అందులో ఈ మిర్చి బజ్జీ స్టఫ్ చేసాం కదా మనం, ఆ మిర్చి బజ్జీ పెట్టి ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకి భలే నచ్చుతాయి. ఎందుకంటే మనం పన్నీరు చీజు వేసాం కదా, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అలాగే నేను అదే మిశ్రమంతో మనం సమోసా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి సమోసాలు కూడా. మనం సమోసా షీట్లు ఉంటే అప్పటికప్పుడు మనం రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. మన ఇంట్లో ఏదైనా కిట్టి పార్టీ కానీ బర్త్డే పార్టీలు కానీ జరుగుతున్నప్పుడు ఇలాగ ఒక రెండు రకాల స్నాక్స్ చేయాలనుకుంటున్నప్పుడు ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఎందుకంటే చీజ్ వేసాం కదా, చీజ్ ఇలాగా సాగుతూ వస్తుంది. పిల్లలకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.